Hello hi, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. Welcome to SamSean Universe. ఈరోజు నేను ఈ సాబుదానా కిచిడి చేస్తున్నాను. సాబుదానా నైటే నానబెట్టుకున్నాను. ఈ కప్పుతోని 2 కప్పుల సాబుదానా తీసుకున్నాను. ఒక 3 టైమ్స్ మంచిగా వాష్ చేసుకోవాలి. తర్వాత ఎన్ని కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతోని వాటర్ వేసుకోవాలి. అదైతే జాగ్రత్తగా, కొంచెం ఎక్కువ అయినా కూడా ఈ సాబుదానా అంతా కిచిడి అయిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో? ఇలానే ఉండాలి సాబుదానా. కొంచెం వాటర్ ఎక్కువైనా కూడా కిచిడి కిచిడి అయిపోతుంది. అసలు సాబుదానా కిచిడిలా చేసేకి రాదు. ఇందులో కొన్ని వాటర్ ఉంటే స్టీనర్లో పెట్టుకోవచ్చు. వాటర్ అంతా తీసేయాలి. ఇది ఎలా చేయాలో నేను చూపిస్తాను. నేను ఒక స్టీనర్లో పెట్టుకున్నాను. ఇందులో ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే అవి ఇందులో పడిపోతాయి కిందికి. ఒక 10 మినిట్ ఇట్లా పెడితే ఇందులో ఎక్స్ట్రా వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. నేను సాబుదానా కిచిడి చేస్తున్నా కదా, అందులోకి కొన్ని పల్లీలు కావాలి. ఇవి పల్లీలు నేను వేపుకున్నాను. ఈ పొట్టు కూడా తీసేసుకున్నాను. ఇది కొంచెం బరక బరక చేసుకుందాము. ఇవి బంగాళాదుంపలు తీసుకున్నా 3 ఉడకబెట్టాను దీన్ని. ఇది కూడా కావాలి, ఆయిల్లో ఫ్రై చేస్తాను. నేను స్టవ్ మీద ఒక కడాయి పెట్టాను. అందులో కొంచెం 2 స్పూన్లు ఆయిల్ వేసాను. అది గరమైంది. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర. సాబుదానాలో ఇందులో వాటర్ ఏం రాలేదు, బాగా పొడి పొడి ఉంది. ఈ పల్లీలు ఉంది కదా, బరక బరక వేసింది, ఇందులోనే మిక్స్ చేసుకుందాం. ఇది మనము ఆయిల్ వేస్తే కొంచెం అంటుకుంటుంది, అందుకే నేను ఇందులోనే రెండు మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, కొన్ని ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, కళ్యామాకుని ఇవన్నీ ఫ్రై అయ్యేంత వరకు వేపుకుందాం. ఇందులోనే కొన్ని పల్లీలు, ఇవన్నీ ఫ్రై అయ్యాయి కదా, ఇందులోనే కొంచెం ఉడకబెట్టిన ఆలు ఉంది కదా, కొంచెం ఫ్రై కావాలి. ఇది నేను పల్లీలు అందులో మిక్స్ చేసి వేసాను, మళ్ళీ ఇందులో కూడా వేసాను, బాగుంటుంది.
ఈ ఆలు మస్తు ఫ్రై అయింది. ఇందులో కొంచెం సాల్ట్, నేను కలర్ కోసం కొంచెం పసుపు యాడ్ చేస్తున్నా, కొంచెం కారం కూడా వేస్తున్నా. కొంచెం కలర్ కోసమే అంతే నేను వేసేది. ఇప్పుడు ఇందులో ఈ సాబుదానా ఇందులో వేసుకుందాం. కొంచెం స్లోగా కలుపుకోవాలి. ఫైనల్లీ రెడీ అయింది. కొంచెం లెమన్ వాటర్ వేసుకుందాం. కొంచెం గరం కాయకి 5 నిమిషాలు పెట్టుకుందాం. మూత పెట్టుకుందాం. గ్యాస్ సిమ్లో పెట్టుకుందాం. ఫైనల్గా Sabudana Khichdi రెడీ అయింది. చాలా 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 బాగా వచ్చింది. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది పెద్దవాళ్ళు కూడా తినచ్చు, టిఫిన్లో, పిల్లలకు కూడా లంచ్ బాక్స్లో కూడా పెట్టచ్చు. Thank you, bye.